కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గ కేంద్రంలో ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మిక తనిఖీ చేసిన శాసనసభ్యులు మదన్ మోహన్ ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బందిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు రోగులకు నాణ్యమైన సేవలు అందించకుంటే ఎవరైనా సహించేది లేదని అన్నారు తక్షణమే ఖాళీగా ఉన్న వైద్య సిబ్బంది పోస్టులను భర్తీ చేయాలని నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి నాణ్యమైన వైద్యం అందించాలని కోరారు గారు నమస్తే నమస్తే నేను ఇక్కడ హాస్పిటల్ విజిట్ చేస్తున్నాను ఎల్లారెడ్డి టౌన్లో మన మీ పేరేంది సూపర్ గారు డాక్టర్ ఇక్కడ చాలా కంప్లైంట్స్ వస్తున్నారు కానీ విజిట్ చేస్తున్నారు ఇది చాలా వెహికల్సీస్ ఉన్నాయి నేను మనం మీతో మాట్లాడినట్టు అయిపోతాయో సార్ మనం ఇప్పుడు రిపోర్ట్ తయారు చేసేందుకంటే మా పేదల్లో నేను ఆల్రెడీ చెప్పాను నాకు ఈ హాస్పిటల్లో ఆల్రెడీ హాస్పిటలీలో హాస్పిటల్లో ఇప్పుడు ఈ టైప్ ఇన్సిడెంట్ అంటే